Hi everyone, welcome to Dhanu Kitchen. First time మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈవినింగ్ టైంలో ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇలా మసాలా పాస్తా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. తక్కువ టైంలో అయితే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మసాలా పాస్తా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోకి one and half cup water అనేది తీసుకోండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్న టైంలో వన్ కప్ పాస్తాని తీసుకొని ఈ వాటర్లోకి వేసుకోండి. పాస్తా వేసిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని టెన్ మినిట్స్ కుక్ అవనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి గరిటతో పాస్తా కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా గరిటతో తీసుకున్న తర్వాత స్పూన్తో ఇలా ప్రెస్ చేసి చూడండి, పాస్తా అయితే బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ అంతా కూడా సపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పోసేసిన తర్వాత చూడండి, వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. నీట్గా క్లీన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి టూ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, తెల్లగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద టమాటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా టమాటా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకొని టమాటా మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఆనియన్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత ఇది కూడా బాగా ఫ్రై చేసుకోండి. వన్ మినిట్ అలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్, టమాటా, ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత చాట్ మసాలా, కారం, గరం మసాలా, మిరియాల పొడి కొద్దిగా వేసుకొని స్వీట్ కార్న్ కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత పిజ్జా సాస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్లు కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పిజ్జా సాస్ యాడ్ చేసుకున్న తర్వాత టమాటా సాస్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కూడా ఒక వన్ మినిట్ ఇలా బాగా ఫ్రై చేసుకోండి. టమాటా సాస్, పిజ్జా సాస్ వీటన్నిటికీ బాగా పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్న పాస్తాని ఇందులోకి వేసేసుకొని ఇది వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మసాలా పాస్తా అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. టూ మినిట్స్ ఇలా బాగా ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. బ్రేక్ఫాస్ట్ చేయడానికి టైం లేనప్పుడు ఇలా మసాలా పాస్తా ట్రై చేయండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని కొద్దిగా యాడ్ చేసుకోండి. కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్నారంటే మసాలా పాస్తా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.